హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడు గింజలతోటి కూర చేసి చూపిస్తానండి. మన సబ్స్క్రైబర్స్ ఒకరు చాలా రోజుల నుంచి కూర చేయమని అడుగుతున్నారండి. నేను చేయకపోయేటప్పటికి ఆవిడ కోపం కూడా వచ్చేసినట్టుంది. నేను ఎన్నిసార్లు చెప్పినా మీరు చేయడం లేదు మేడం అంటున్నారు. సో వారి కోసంగా ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. చాలా సింపుల్ అండి. రైస్ చపాతీ రెండిట్లోకి బాగుంటుంది ఇది. మీకు నచ్చితే ఒకసారి చేసుకోండి. మరి రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ chikkuduginjala kura కోసం ఒక పావు కేజీ చిక్కుడు గింజలను తీసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అనేది కాస్త కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లో పెద్ద సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా పొడవుగా కట్ చేసి వేయండి. ఈ ఉల్లిపాయ ముక్కల్లోనే ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోండి. నేను ఇక్కడ కుక్కర్లో చేసి చూపిస్తున్నానండి. కుక్కర్లో మీకు చిక్కుడుకాయ గింజలు బాగా ఉడుకుతాయి, అలాగే కూర తొందరగా అయిపోతుంది. లేదు కుక్కర్ వద్దనుకుంటే మీరు మామూలు ప్యాన్లో అయినా చేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే దీంట్లోనే చిక్కుడు గింజలు కూడా వేసుకొని వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు చిక్కుడు గింజలు కూడా కొద్దిగా ఆయిల్లో వేగి తినేటప్పుడు బాగుంటాయి టేస్ట్. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 3-4 నిమిషాలన్నా వేగనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలండి, అప్పుడే కూర టేస్ట్ బాగుంటుంది. మీకు పచ్చి పచ్చిగా అట్లానే ఉందంటే టేస్ట్ అంత బాగుండదు, అందుకని బాగా వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది అనుకున్న తర్వాత పెద్ద సైజు 3 టమాటాలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటాలను కూడా బాగా పండినవి తీసుకోండి, మీకు గుజ్జు బాగా వస్తుంది, కూర టేస్ట్ బాగుంటుంది. ఈ టమాటా ముక్కలు అనేవి మెత్తగా మగ్గిపోయేంత వరకు ఒకసారి కలిపేసి ఈ కుక్కర్కి మూత పెట్టేసి మగ్గనివ్వండి. బాగా మెత్తగా మగ్గిపోవాలి, అలా వచ్చేంత వరకు మగ్గించుకోండి. ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు ఈ కూరలోకి మసాలా పొడి చేసుకుందాం. ఈ మసాలా పొడి కోసం మరొక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కను తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. దీంట్లోనే 1 ఇంచు చెక్క, 4 లవంగాలు వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా బాగా వేయించుకోండి. కొంతమందికి ఎండు కొబ్బరి పడదు అంటుంటారు కదా, అలాంటి వాళ్ళు ఎండు కొబ్బరిని స్కిప్ చేసేయచ్చు. ఒకవేళ ఈ మసాలా దినుసులన్నీ ఇలా వేయించుకోలేకపోతే ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా పొడి, ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చండి. అన్నీ ఇలా వేయించి చేసుకుంటే ఈ టేస్ట్ వేరే ఉంటుంది. అలా అన్ని పొడులు విడివిడిగా వేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది.
ఇప్పుడు చూడండి, అన్నీ బాగా వేగాయి కదా. ఇలా దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న వీటిల్ని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనిచ్చి ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయాయండి. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించేస్తే ఈ విధంగా మెత్తగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం ఒక 2 టీ స్పూన్లు వేస్తున్నాను. మీరు ఇంకా బాగా స్పైసీగా కావాలి అంటే ఇంకొక టీ స్పూన్ కారం వేసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే మనం ముందుగా మిక్సీకి వేసుకుని మసాలా పొడిని కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక్క నిమిషం ఇలా కలుపుతూ వేయించండి. అంటే ఈ మసాలా పొడి అంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. నీళ్లు పోసేసి మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. మీకు ఉప్పు కారం ఏదన్నా సరిపోలేదు అంటే టేస్ట్ చూసుకొని ఇప్పుడే వేసుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్కర్కి మూత పెట్టేసి మూడే మూడు విజిల్స్ రానివ్వండి. ఆల్రెడీ మనకి చిక్కుడుకాయ గింజలు బాగా ఉడికిపోయి ఉంటాయి సగం వరకు. ఒక 3 విజిల్స్ వస్తే బాగా మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, చిక్కటి గ్రేవీ లాగా వచ్చింది కదా. ఇంకాస్త చిక్కగా కావాలి అనుకుంటే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోండి, ఇంకాస్త చిక్కగా వస్తుంది. లేదు అంటే ఇలా అయినా సర్వ్ చేయొచ్చు. నేనైతే ఇంకొద్దిసేపు ఉడికిస్తున్నానండి, నాకు ఇంకొంచెం చిక్కగుంటే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, నేను ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించుకున్నానండి, ఇంకాస్త చిక్కబడింది. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసుకుంటే సరిపోతుంది. పెద్ద ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా చాలా బాగుంటుంది కర్రీ. రైస్ చపాతీ రెండిట్లోకి తినొచ్చు మీరు. అలాగే ఇదే చిక్కుడు గింజలను ఉపయోగించి టమాటాలు వేసి ముద్ద కూరలాగా చేయొచ్చండి, అది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆ కూర ఇంకొకసారి చూపిస్తాను మీకు. ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే మన షెఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.